Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు మంచి ఒక పప్పు చేస్తున్నానండి. ఏం పప్పు అంటే మామిడికాయ తర్వాత అటిక మామిడాకు రెండు కలిపి పప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. మామిడికాయ అటిక మామిడాకు పప్పు ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ పప్పుని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇదిగోండి, ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు నిండా, అంటే నేను ఒక గ్లాస్ నిండా కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పును రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి మావి చేనులో పండిన బ్యాళ్ళు అండి, కంది బ్యాళ్ళు. ఇదిగోండి, ఇప్పుడు కందిపప్పును కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాసుకు మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. తర్వాత ఇదిగోండి అటిక మామిడాకు. ఇది అటిక మామిడాకు తెల్ల గల్జేరు అంటారు కదా. ఈ అటిక మామిడాకును వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఈ కుక్కర్లో వేసుకోవాలండి. అంటే కందిపప్పులో వేసుకోవాలి. ఉప్పు వేసి కడుక్కోవాలండి ఆకుకూరలో ఏదైనా సరే. ఇదిగోండి, ఇప్పుడైతే ఆకుకూరను కడిగి వేసినాను. తర్వాత ఇదిగోండి మామిడికాయ. ఈ మామిడికాయను కూడా శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కొన్ని మామిడికాయలు అయితే ఎక్కువ పుల్లగా ఉంటాయండి, కొన్ని మామూలుగా మీడియం సైజులో ఉంటాయి పులుపు. ఇదైతే నార్మల్గానే ఉందండి, ఎక్కువ పులుపు లేదు. అందుకోసమని ఒక మామిడికాయ మొత్తం వేసేస్తున్నాను. ఎక్కువగా పుల్లగా ఉంటే మామిడికాయను ఒక హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఒక ఒక గ్లాసే కదా కందిపప్పు తీసుకునేది, అందుకోసమనండి. ఇదైతే ఎక్కువ పులుపు లేదు, మొత్తం వేసేస్తున్నాను ఒక మామిడికాయనంతా. ఇదిగోండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మామిడికాయ పిచ్చే ఉంది కదా, అది కూడా వేసుకోవాలండి పప్పులో, చాలా బాగుంటుంది. మనము తింటుంటే పులుపు పులుపుగా భలే ఉంటుందండి మామిడికాయ. ఇదిగోండి, ముక్కలు కూడా వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని మామిడికాయ జీడి బయటికి రాకుండా వేసుకోవాలండి. అంటే మనం కట్ చేసుకునేటప్పుడు జీడి బయటికి తగలకుండా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత పసుపు వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కదా. ఒక ఉల్లిపాయ తరిగి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిసేటట్టు పప్పులో కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ పెట్టుకోవాలండి. అది కందిపప్పును ఉడికేదాన్ని బట్టి, ఇవి మాకు పొలంలో పండినట్టు కదా, అందుకోసమే ఒక నాలుగైదు విజిల్లకు బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా అంతా విజిల్ వస్తుంది కదా. ఇలా ఒక నాలుగైదు విజిల్లు ఉడకబెట్టుకోవాలండి. నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. చూడండి, విజిల్ పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ప్రెషర్ పోయింది కదా, అందుకోసమని ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మామిడికాయ పిచ్చే ఉంది కదా, దాన్ని తీసి తీసి పెట్టేసుకుందామండి. పప్పు వెనుపుకోవాలి కదా, అందుకోసం అనేసి మామిడికాయ పిచ్చను తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాము.
ఇదిగోండి, పొగలు పొగలు వస్తుంది కదా, అందుకే వీడియో కొంచెం బ్లర్ అయిందండి. ఇదిగోండి, ఇప్పుడైతే పప్పును వెనుపుకోవాలి. ఉప్పు వేసుకొని పప్పును వెనుపుకోవాలి. చూడండి, ఇప్పుడు వెనుపుకున్న తర్వాత మామిడికాయ మామిడికాయ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి మళ్ళీ. తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవచ్చండి, ఎంత బా ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది పప్పు. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. చూడండి, తాలింపు కాగింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పును వేసేసుకోవాలి. చూడండి, పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. పప్పు మాడకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఈ మామిడికాయ పిచ్చే వేసినాం కదా, అది సూపర్ ఉంటుందండి పప్పులో. మనం తింటుంటే అన్నంలో సూపర్గా ఉంటుంది, పులుపు పులుపుగా అందు భలే ఉంటుందండి. చూడండి, ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలానే పెట్టేసి సిమ్లో పెట్టేసి తర్వాత ఆపేసుకోవాలండి. అంతే, వేడివేడిగా పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.